హాయ్ అండి, నమస్తే అండి. ఇదిగోండి, ఫ్లిప్కార్ట్ నుంచి చియా సీడ్స్ ఆర్డర్ పెట్టానండి. ఇవాళే డెలివరీ అయ్యాయి. ఇదిగోండి చూడండి, చాలా బాగా వచ్చాయండి. ఒక్కొక్క బాటిల్ టూ హండ్రెడ్ గ్రామ్స్ అండి. టూ బాటిల్స్ అండి, టూ ఫార్టీ పడింది వీటి కాస్ట్ అయితే. Each one two hundred grams అండి. రా చియా సీడ్స్ అండి ఇవి. హెల్త్ పరంగా ఇవి వాడితే చాలా మంచిదండి. వెయిట్ లాస్ కనుక చాలా మంచిది ఇవి. సలాడ్స్లోకి వాడడానికి చాలా బాగుంటాయండి.